హాయ్ అండి. మనం జోడియాక్ సైన్స్ చెప్పుకునే సైన్స్ అంటే సైన్స్ కాదండి, సైన్కి ప్లూరల్ అనమాట, సైన్స్ అంటున్నా. అయితే అంటే కొత్తగా వినేవాళ్ళకి అర్థం కాదు సైన్స్ అంటున్నానేమో అనేది, అందుకని. అయితే ఆ క్రమంలో అవి చెప్పుకునే క్రమంలో ఏంటంటే చాలా వరకు కవర్ చేస్తూ వచ్చాను, ఇంకా అయిపోవచ్చినాయి, ఇంకా మూడో ఎన్నో ఉంటాయి, 3 ఆడవాళ్ళవి 3 మగవాళ్ళవి. గతంలో మనం యాక్వేరియస్ చేసుకున్నాం, అంటే కుంభరాశి మగవాళ్ళ గురించి మాట్లాడుకున్నాం మనం. కానీ ఏంటంటే ఆడవాళ్ళ గురించి అప్పుడు మాట్లాడుకోలేదు. తర్వాత ఎప్పుడో కుదిరినప్పుడు చెప్తానండి అన్నాను. కానీ చాలామంది అడగటం మూలంగా నేను నా ఇది ఇంకా నాది చెప్పలేదండి, నా డేట్ చెప్పలేదండి, నా డేట్ చెప్పలేదండి, నాకు ఫిబ్రవరిలో ఫలానా అండి, జనవరి 27 అండి, 28 అండి, ఇవన్నీ అంటున్నారు. అయితే అందుకని ఏంటంటే సరే ఇది ఫినిష్ చేసేసేద్దాం అనే ఉద్దేశం. అయితే ఈ యాక్వేరియస్ ఏంటంటే జనవరి 21 నుంచి ఫెబ్ 19 లోపు పుట్టిన వాళ్ళు యాక్వేరియస్ అంటారండి. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. కానీ ఆడవాళ్ళు మగవాళ్ళు వీళ్ళల్లో నేను చెప్తున్నట్టుగాను ప్రతి రాశిలోనూ కూడాను ఆడవాళ్ళు మగవాళ్ళు చాలా తేడా ఉంటాయండి. రాశి ఉండటానికి ఒకటే, డేట్ ఆఫ్ బర్త్లు ఇవే, అదే 28 29 రోజుల్లో ముగిసిపోతుంది వీళ్ళవి. కానీ ఏంటంటే చాలా వరకు చాలా తేడాలు ఉంటాయన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ యాక్వేరియస్ వాళ్ళు చాలామంది గురించి మనం మాట్లాడుకున్నప్పుడు వీళ్ళ కళారంగంలో చాలా బాగుంటారు, వీళ్ళు బాగాను వీళ్ళు చాలా కళాప్రియులు, కళా పోషకులు, కళా తపస్సులు అవి ఇవి అంటాం కదా. ఎక్కడో ఎక్కడో చాలా తక్కువ మంది ఉంటారు. మన దానిలో కె విశ్వనాథ్ గారి గురించి కూడా మాట్లాడుకున్నాం మనం. సరే, అయితే ఈ లేడీస్ కూడా ఏంటంటేనండి ముఖ్యంగా కళలు చాలా తక్కువ, కళా ప్రపంచంలో ఉండటం చాలా తక్కువ. ఒకవేళ ఉన్నా కానీ ఎక్కువ కాలం ఎక్కువ మంది ఎక్కువ కాలం నిలదొక్కుకోలేరు. ఎక్కడో విజయనిర్మల వాళ్ళు మొండి మొండి ఘటాలు తప్ప. అయితే ఏంటంటే వీళ్ళకి నిజంగా మొండితనం ఉన్నది కానివ్వండి, ఏంటంటే వీళ్ళు లో ప్రొఫైల్లో ఉండటానికే ప్రయత్నిస్తారనమాట. లో ప్రొఫైల్ అంటే ఓహో అని అట్లా అని వీళ్ళు టాకెటివ్ కాదంటే చాలా టాకెటివ్, చాలా చక్కగా మాట్లాడతారు, చాలా చక్కగా వీళ్ళు ఆలోచిస్తారు, చాలా సహనంతో ఉంటారు, చాలా సహనంగా ఉంటారన్నమాట ఈ యాక్వేరియస్ జాతి వాళ్ళు. యాక్వేరియస్ లో పుట్టిన ఆడవాళ్ళు, ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. వీళ్ళ గురించి ఒక గొప్ప విషయం కూడా చెబుతానండి, లాస్ట్కి చెప్తా. అయితే ఈ ఆడవాళ్ళు ప్రాంప్ట్గా పే మాస్టర్స్ అనమాట. వీళ్ళు చక్కగా ఎవరి నుంచి డబ్బులు కొట్టేయటానికి కానీ లేకపోతే ఎవరి దగ్గర అప్పులు తీసుకోవటానికి కానీ వీళ్ళకి నచ్చదు, వీళ్ళు ప్రిఫర్ చెయ్యరు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు చాలా డిసిప్లిన్గా ఉంటారు, చక్కగా మంచి డిసిప్లిన్గా ఉంటారు, ఫ్రీడమ్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎవరికి కూడా హాని కలిగించే ఫ్రీడమ్ వీళ్ళు చెయ్యరు అనమాట. వీళ్ళల్లో ముఖ్యంగా సినిమా వాళ్ళు అంటే సినిమా వాళ్ళు ఎక్కువ మంది ఉండరని చెప్పాను కదా.
ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడానండి ఈ ఆయా రంగాల్లో ఎక్సెప్షనల్గా వెళ్ళారు, ఎక్సెప్షనల్గా వెళ్ళి రాణించారు కానివ్వండి, వాళ్ళు గొప్పగా వాళ్ళు ఓహో అని వాళ్ళు దానికే కోసమే పుట్టారు అని మాత్రం నేను చెప్పలేను అనమాట. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ విజయనిర్మల ఉన్నది, ఆవిడ యాక్వేరియస్. ఇదే రోజు ఇదే టైంలో జనవరి 21 నుంచి ఫెబ్ 19లో పుట్టింది ఆవిడ. ఎప్పుడో గుర్తులేదు నాకు సరిగాను. కానీ ఏంటంటే మనుషుల్ని నేను ఎప్పుడు కూడా వీళ్ళు ఫలానా ఏ యాక్వేరియస్ లేడీ, ఆ జెమినీ లేడీ, ఆ ఏరియస్ లేడీ అట్లా గుర్తుపెట్టుకుంటా, కానీ ఆ పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్ నాకు గుర్తుండదన్నమాట. కానీ ఏంటంటే నేను బాగా గట్టిగా చెప్పగలుగుతాను వాళ్ళ ఇదే అని చెప్పగలుగుతాను. అయితే అండి వీళ్ళు విజయనిర్మల గారు, శృతి హాసన్, నారా బ్రాహ్మణి. శృతి హాసను నారా బ్రాహ్మణి గురించి గతంలో మనం ఒక వీడియో చేసుకున్నాం 1 or 2 years back. ఏంటంటే వీళ్ళిద్దరు కూడా ఒకేలాగా ఉంటారు, చాలా చక్కగా ఉంటారు, పొందికగా ఉంటారు, బ్యూటిఫుల్గా ఉంటారు. వీళ్ళ ఇద్దరికి చాలా పోలికలు, ఎన్నో పోలికలు ఉన్నాయని వాళ్ళిద్దరిని కంపేర్ చేస్తూ చేశాను. బహుశా మీరు చూసి ఉండకపోవచ్చు. అయితేనండి వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. తర్వాత అమృత ప్రీతం అని ఆవిడ జ్ఞాన్పీఠ అవార్డు గ్రహీత అనమాట. ఆవిడ అబ్బో చాలా, ఆవిడ చాలా గొప్ప. ఆవిడ గురించి ఎప్పుడన్నా మాట్లాడుకుందాం మనం. ఆవిడ ప్రేమ కథ, ఆవిడ ఎంత గొప్పది, ఆవిడ ఎంత డెడికేటెడ్, ఎంత ఇది అని. ఇంకొక ఆవిడ డెనిస్ రాబిన్స్ అండి. ఆవిడ కూడా నాకు చాలా ఇష్టం. ఆవిడ కూడాను రచయిత్రి ఆవిడ, డెనిస్ రాబిన్స్ అని ఆవిడ. నేను ముఖ్యంగా చాలా బుక్స్ చదివిన, లక్షల బుక్లు నేను చదవలేదులేండి కానీ అయితే నేను మొట్టమొదట ఎట్లా మొదలుపెట్టానంటే నేను బుక్స్ డెనిస్ రాబిన్స్ బుక్ మొదలు పెట్టాము చెన్నై ఎయిర్పోర్ట్లో 45 years back గురించి చెబుతున్నా. అక్కడ వెయిట్ చేయటం దానిలో బుక్ స్టాల్ ఉండేది, హిగిన్ బాదమ్స్ వాళ్ళది. అక్కడికి వెళ్ళి అవి చూస్తున్న దానిలో డెనిస్ రాబిన్స్ బుక్స్ కొనుక్కునేదాన్ని. చాలా తక్కువ, 15 రూపాయలు, 10 రూపాయలు, 7 రూపాయలు, 9 రూపాయలు అట్లా ఉండేవన్నమాట. అవి కొనుక్కుని చదువుకుంటూ ఉండేదాన్ని అనమాట నేను. అయితే ఆ డెనిస్ రాబిన్స్ కూడా ఇది ఈవిడ ఇదే యాక్వేరియస్ అనమాట. తర్వాత అమృతా ప్రీతం జ్ఞాన్పీఠ అవార్డు గ్రహీత అని చెప్పారు. అమృతా సింగ్ ఉంది కదా, సైఫ్ అలీ ఖాన్ ఫస్ట్ వైఫ్, ఆవిడ కూడాను ఇదే కోవకు చెందిందే. తర్వాత టీనా మునీం, టీనా అంబానీ, ఇప్పుడు టీనా అంబానీ, టీనా మునీం అనమాట అప్పుడు ముందు అసలు ఆవిడ. వీళ్ళందరూ కూడా ఏంటంటే చేశారు, యాక్టింగ్ చేశారు, అర్ధాంతరంగా వెళ్ళిపోయారు. అవి చాలా మధ్య మధ్యలో బ్రేకులు తీసుకున్నారు. మధ్య మధ్యలో వాళ్ళు కళారంగానికి వాళ్ళకి పెద్దగా వాళ్ళు కనెక్ట్ అవ్వరు జనరల్గా చెప్పాలంటే. వీళ్ళకి బాగా బాగా ఇంకొకటి ఏంటంటే వీళ్ళు బాగాను వీళ్ళ గొప్ప విషయం, వీళ్ళకి బ్యాడ్ సైన్లు ఏంటి, గుడ్ సైన్లు ఏంటి అవి చెప్పిన తర్వాత చివరికి చెబుతా వీళ్ళ గొప్ప విషయం, అతి గొప్ప విషయం అసలు ఎందుకు కృష్ణ గారు విజయనిర్మలకి ఆవిడకి ఫిదా అయిపోయాడు, ఎందుకు పడిపోయాడు అనేది తర్వాత చెబుతా నేను. బ్యాడ్ థింగ్స్ ఏంటంటే స్కార్పియో 24 అక్టోబర్ నుంచి నవంబర్ 22 లోపు పుట్టిన వాళ్ళు స్కార్పియన్స్. వీళ్ళ చాలా చాలా దూరంగా ఉండాలి వీళ్ళతో.
వాళ్ళు వీళ్ళతో దూరంగా ఉంటారో, వీళ్ళు వాళ్ళతో దూరంగా ఉంటారో చాలా కానీ సీజ్ ఫైర్ లాగా నువ్వు ఆ మూల ఉండు, నేను ఈ మూల ఉంటాననే దగ్గర డెఫినెట్గా వీళ్ళు మాటలు కూడా ఎక్కువ మాట్లాడుకోకూడదు అంటాను నేనైతే. తర్వాత ఏంటంటే స్కార్పియన్స్ అయిపోయింది, టారస్. ఏప్రిల్ 21 నుంచి మే 21లో పుట్టిన వాళ్ళు టారస్ అనమాట. అంటే వృషభ రాశి అంటాం కదా మనం. ఈ టారస్ గురించి కూడా మాట్లాడుకుందాం, వాళ్ళ అలవాట్లు ఏంటో అనేది నేను చెప్తా తర్వాత. అయితే సరే అయిపోయింది కదా, వీళ్ళు ఇంతవరకు అయిపోయింది. వీళ్ళు చక్కగా వీళ్ళు బ్యాడ్ వర్క్ అయిపోయింది. తర్వాత గుడ్ ఏంటంటే సాజిటేరియన్స్ అనమాట. సాజిటేరియన్ నవంబర్ 23 నుంచి డిసెంబర్ 21 లోపు పుట్టిన వాళ్ళు సాజిటేరియన్స్తో వీళ్ళు చాలా బాగా బాగా పూసుకుంటారండి. వీళ్ళు ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరైనా సరే మామూలుగా కజిన్స్ అవ్వచ్చు. తర్వాత వీళ్ళకి బాగా చక్కగా పడేవి చక్కగా ఉండాలన్నమాట. ఇది వీళ్ళతో చాలా బాగుంటుందన్నమాట. ధర్మేంద్రను సన్నీ డియోల్ ఉన్నాడు, వాళ్ళిద్దరు కూడా చాలా క్లోజు. అట్లాగే ఇద్దరు కొడుకులతోనూ అతను క్లోజ్ ధర్మేంద్ర, ఎందుకంటే ఒకడు బాగా పడే అతను లిబ్రాను, ఒకడు బాగా పడే అతను యాక్వేరియస్. అందుకని వాళ్ళిద్దరు వాళ్ళ ర్యాపో చాలా బాగుంటుంది, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగుంటుంది. సరే అయిన తర్వాత సాజిటేరియస్ అయిపోయిందా, వీళ్ళతో ఏరియస్ కూడా చాలా బాగుంటుంది. ఎవరంటే మార్చి 21 నుంచి ఏప్రిల్ 20 లోపు పుట్టిన వాళ్ళు ఏరియస్. కాబట్టి ఏరియస్ అంటే ఏంటంటే వీళ్ళు సపోజ్ ఇప్పుడు నారా బ్రాహ్మణి ఉంది, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, వాళ్ళు చక్కగా చాలా బాగుంటారు. మామగారు కోడలు చక్కగా ఆయన చాలా చక్కగా తన కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటాడు, ఎంత బాగా చూస్తూ ఉంటాం మనం అట్లా అన్నమాట. ఇంకా చాలామంది చాలా విషయాలు ఇప్పుడు ఇదిగో అంతే. అయితే ఇంకా వీళ్ళకి అసలు ఇంకొక అసలు విషయం చెప్పాల్సింది ఏంటంటే మీకు నేను మీ అటెన్షన్లోకి తీసుకురావటం ఏంటంటే ఆడవాళ్ళు చాలా చక్కగా భోజనం వండుతారండి. ఎంత బాగా వండుతారంటే వాళ్ళు అసలు చీఫ్ షెఫ్లుగానో లేకపోతే షెఫ్లుగా కిచెన్లో పెద్ద పెద్ద 5 స్టార్స్లో సూపర్వైజ్ చేసే లేడీస్ చాలామందిలో ఈ యాక్వేరియస్ వాళ్ళు ఉంటారండి 5 స్టార్ హోటల్స్లోను. అయితే వీళ్ళు చాలా అసలు మొత్తం ఎంతో వీళ్ళ చేతితో వండే అన్నము వండే భోజనాలన్నీ కూడాను అసలు మొత్తం అసలు మామూలుగా ఉండవు అనమాట. అసలు ఎంతో విందు భోజనాల్లాగా ఉంటారు. మామూలు చిన్న తిరగమోత వేసినా కానీ చాలా చాలా గొప్పగా ఉంటుంది. వీళ్ళ చేతి వంట తిన్నవాళ్ళు ఇంకొకసారి అసలు ఎప్పుడు మర్చిపోలేరండి, అంత బాగా గొప్పగా చేస్తారు. అందుకే విజయనిర్మల ఆవిడ వంట చేసి మొత్తం అందరికీ తీసుకొస్తూ ఉండేది. పైగా ఇంకోటి ఏంటంటే కృష్ణ గారు ఆయన షూటింగ్ అయ్యి ఇంటికి వెళ్ళేసరికి రెండో మూడో అయ్యేదిట, భోజనం సరిగా చల్లారి అది సరిగాను ఆయన కొంచెం అట్లాగే అట్లాంటి టైంలో విజయ నిర్మల తను భోజనం వండి పెట్టేది, లేకపోతే ఆ సెట్లోనే అన్నం తెచ్చి పెట్టేది, లేకపోతే అక్కడే వండి పెట్టేది అంటూ చాలా చాలా సార్లు మనం వింటూ ఉండేవాళ్ళం. ఎందుకంటే కృష్ణ గారు విజయ నిర్మల్ని పెళ్లి చేసుకున్నారు, ప్రేమించారంటే ఇది కూడా ఒక కారణం. ఆవిడ వంట, ఆవిడ చక్కటి ప్రేమగా వండటం, ప్రేమగా వడ్డించడం, వీటిని. కాబట్టి ఏంటంటే ఈ ఆక్వేరియస్ వాళ్ళకి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే బాగా చక్కగా వండుతారు, చక్కగా వడ్డిస్తారు అదనమాట. సో అంతకంటే చెప్పుకోదగింది ఏం లేదండి వీళ్ళ గురించి. పెద్దగాను పెద్ద ఊహ అనే పెద్ద ప్లస్ పాయింట్స్ లేవు, పెద్ద మైనస్ పాయింట్ లేవు. సాదా సీదాగా లైఫ్ గడపటానికి ట్రై చేస్తూ ఉంటారు. అది మీలో ఎవరైనా ఉన్నారా, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా గుర్తు చేసుకోండి. ఎవరైనా ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.